Friends, welcome back to my channel. Y S జగన్ కు ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పిన ఎన్నికల కమిషన్ని ఈ స్థానాల్లో మళ్ళీ. సో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయిన సంగతి తెలిసిందే. పార్టీ ఓడిపోవడంతో వైసీపీ శ్రేణులు తీవ్ర నిరాశకు కుంగి లోనయ్యారు. అధికారం తిరిగి అధికారంలోకి వస్తామని ధీమాగా ఉన్న నాయకులు, కార్యకర్తలు పార్టీ ఓడిపోవడంతో పూర్తిగా నిరాశలకైతే లోనయ్యారు. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లలో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చిన వైసీపీ తీవ్ర ప్రజాగ్రహానికి లోనైంది. కేవలం పదకొండు సీట్లలో మాత్రమే విజయం సాధించగలిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై రెండు పార్లమెంటు స్థానాలకు గెలుచుకున్న ఆ పార్టీ ఈసారి నాలుగు పార్లమెంటు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ప్రభుత్వం వ్యతిరేకత, ప్రజా ఆగ్రహంతో వైసీపీ కంటు కంచుకోటలు అయితే బద్దలయ్యాయి. ఊహించని రీతిలో అయితే వైసీపీ ఓటమి పాలు కావడము రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయ విశ్లేషణ అయితే హాట్ టాపిక్గా మారింది. ఈ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడి అధికార వైసీపీని అయితే ఎదుర్కొన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు కూటమికి పట్టం కట్టారు. ఇదిలా ఉంటే ఓటమి నాశ నిరాశలో ఉన్న వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు కేంద్ర ఎన్నికల సంఘం శుభవార్త అందించిందండి. ఈ ఎన్నికల్లో కూటమి విజయం సాధించినప్పటికీ వైసీపీ తన ఆధిపత్యాన్ని మరోసారి నిరూపించుకుంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో అతి పెద్ద పార్టీగా వైసీపీ అవతరించింది. టీడీపీ నాయకత్వంలోని కూటమి అధికారులకి వచ్చినప్పటికీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా వైసీపీ కంటే ఓటర్లను ఓటర్లను సాధించడంలో ఈ మూడు పార్టీలు, కూటమి పార్టీలు అయితే వెనుకబడ్డాయని చెప్తున్నారు. సో తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన జాబితా ప్రకారం దేశంలోనే ఐదవ అతిపెద్ద పార్టీగా వైసీపీ అవతరించిందని చెప్తున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ మూడు ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతానికి పైగా ఓట్లను సాధించితే మొదటి స్థానంలో నిలిచింది. ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి పైగా ఓట్లు సాధించి రెండో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ ఆవిర్భవించింది. నాలుగు పాయింట్ ఐదు శాతం ఓట్లు తెచ్చుకున్న సమాజ్వాద్ పార్టీ మూడో స్థానంలో నిలవగా నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లు సాధించిన తృణమూల్ కాంగ్రెస్ నాలుగో స్థానంలో నిలిచింది. ఇక వైసీపీ జగన్ నేతృత్వంలో వైసీపీ రెండు పాయింట్ సున్నా ఆరు శాతం ఓట్లను సాధించి ఐదో స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో టీడీపీ ఏడవ స్థానంతో సర్దిపెట్టుకుంది. అంటే ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఓట్లతో టీడీపీ ఏడవ స్థానానికి అయితే పరిమితమైంది. వైసీపీకి సంబంధించి కోటి ముప్పై ఒక్క లక్ష ఓట్లు సాధించగా టీడీపీకి కోటి ఇరవై ఐదు లక్షల ఓట్లను అయితే సాధించుకుంది. సో మొత్తానికి ఇక్కడ విశేషం ఏంటంటే వైసీపీ కంటే ముందున్న నాలుగు పార్టీలు కూడా ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకొని ఈ ఓట్ల సాధన అయితే సాధించాయని చెప్తున్నారు. కానీ వైసీపీ మాత్రం సింగిల్గానే పోటీ చేసి ఘనత సాధించడం విశేషం అని చెప్తున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో టీడీపీ కన్నా వైసీపీ అధిక ఓట్లను సాధించడం, దేశంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించడం కూటమి నేతలకు మింగుడు పడడం లేదు. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా వైసీపీ మూడో స్థానంలో నిలిచింది. దీంతో ప్రజాబలం జగన్కే ఉన్నప్పటికీ పొత్తుతో కలిసి పోటీ చేయడం వల్లనే కూటమి అధికారంలోకి రావడం జరిగిందని ఈ ఘటన మరోసారి రుజువైందని అయితే విశ్లేషకులు చెబుతూ ఉన్న మాటలు. ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.